ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన్ను ఎందరంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవునిని మన తండ్రిగా మనము పిలవాలని ఈ రాత్రి ఆయన మన పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు ద్వారా మనము దేవుని పిల్లలము అయ్యామని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. అందుకే పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిచ్చున్నదో చూడండి. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, తప్పిపోయిన కుమారుని కథను వివరించినప్పుడు యేసు తండ్రి ప్రేమను తెలియజేశాడు. ఒక తండ్రి తన బిడ్డను తన చేతుల్లోకి తీసుకొని హత్తుకోవాలని కోరినా మన దేవుడు మన పట్ల ఎంతగానో వాంఛ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఆయన మనకు తండ్రిగా అంగీకరించాలంటే మనము ప్రార్థన చేయుటకు దేవుని సన్నిధికి పరిగెత్తి వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వడానికి, మన ప్రార్థన విని మనకు జవాబు ఇవ్వడం ఎంతో ఆనందముగా ఉంటుంది. ఆయన మన పట్ల ఒక మంచి తండ్రిగా ఉన్నాడని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మర్చిపోకండి. పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభు ఈ విధముగా సెలవిచ్చాడు: పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. అవును, మన పరలోకపు తండ్రి మేలు జరిగించుటలో గొప్పవాడయున్నాడు. ప్రియులారా, మనము ధైర్యముగా ఆయనను భయము లేకుండా అబ్బా తండ్రి అని పిలుచుటకు ఆయన మనకు అధికారమును ఇచ్చాడు. కారణం, ఆయన హృదయం మనపై ప్రేమతో నిండి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు. శిష్యులు వారిని ఆటంకపరిచినప్పుడు ఆయన వారిని ఆటంకపరచకండి, వారిని నా యొద్దకు రానీయుడి అని చెప్పి ఆయన సంతోషముగా వారిని పైకి ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. వారు చిన్నపిల్లలు అయినప్పటికీ ఆయన వారిని ఆటంకపరచలేదు, కానీ వారిని ప్రేమతో ప్రేమించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన వయసు ఏమైనప్పటికీ కొన్నిసార్లు మన తండ్రి లేదా తల్లిని గురించి ఆలోచించినప్పుడు వారు ఈరోజు ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది అని మనకు అనిపిస్తుంది. అయితే ఈ లోకపు తల్లిదండ్రుల కంటే మనందరికీ పరలోకపు తండ్రి ఉన్నాడని మర్చిపోకండి. మరియు నేను మిమ్మను చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునయుందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ వయస్సు ఎంతైనా కావచ్చును, అయినప్పటికీ ప్రభు మిమ్మల్ని నా కుమారుడా, నా కుమార్తె అని ప్రేమతో పిలుచున్నాడు. మీరు ఆయన వైపు చూస్తే ఆయన మీ దగ్గరకు వస్తాడు. ఈ రాత్రి మీరు ఆయన యొక్క ప్రేమపూర్వక స్పర్శను అనుభవించగలరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మన పరమ తండ్రిని అబ్బా తండ్రి అని పిలిచినప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చి ఈ రాత్రి మిమ్మల్ని తన బిడ్డలనుగా చేర్చుకుంటాడు. తండ్రిగాను మరియు తల్లిగా ఉండి మిమ్మల్ని ఆదరించి ఆయన ప్రేమతో నింపి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రేమగల ప్రియ పరమ తండ్రి, మీ ఉన్నతమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవ లెక్కలో ఉంచినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీ ప్రేమకు ఈ లోకములో సాటి ఎవరు? మరియు నీవు మాపై కుమ్మరించిన సకల ఆశీర్వాదాలకు మేము నీకు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. ప్రభువా, మేము నిన్ను మాటలతోనూ క్రియలతోనూ బాధ పెట్టినట్టయితే ఈ రాత్రి మమ్మను క్షమించుమని వేడుకొనుచున్నాం.
దేవా, నీ హృదయం మాలో ఆనందాన్ని కలిగించడానికి మాకు సహాయం చేయండి. ప్రభువా, మా తల్లిగా తండ్రి మా యొద్దకు వచ్చి మమ్మల్ని నీ సన్నిధితో నింపబడే అనుభూతిని పొందే కృపను మాకు దయచేయము. అయ్యా, మేము నీ కుమారునిగా నీ కుమార్తెగా జీవించినట్లు ఈ రాత్రి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విషపురుగు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము దయచేసి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితంని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.